హాయ్ అండి, welcome to Bobbili Anitha's Terrace Garden. నేను అనిత. ఈరోజు మన వీడియో ఏంటంటే, మొక్కలు హెల్తీగా ఉండాలంటే ఏ ఏ పోషకాలు వేసుకోవాలో మనకు తెలుసు కదండి, మన గార్డెన్ చేసే వాళ్ళందరికీ తెలుసు. అందులో భాగంగా ఈరోజు మనము కొన్ని చెక్కలు అంటే గానుగ నుంచి తెచ్చిన పల్లి చెక్క, ఆముదం చెక్క, చూడండి ఆముదం చెక్క, మళ్ళీ తెల్ల కుసుమల చెక్క, కొంచెం వేపపిండి. ఇవి నేను గానుగ నుంచి తెచ్చుకున్నానండి. ఈ వేపపిండి ఒకటి నా దగ్గర ఉండే, అంటే ఇది మాత్రం నేను ఇంట్లో ఉన్నది వాడుతున్నాను. ఎప్పుడో తెచ్చుకున్నా, ఒక 2 మంత్స్ క్రితం తెచ్చుకున్నా, షాద్నాలోనే తెచ్చుకున్నానండి. ఫర్టిలైజర్ షాప్లో దొరుకుతుంది ఈ వేపపిండి. ఇది ఒక్కటి తప్ప ఇగో ఈ మూడు అయితే గానుగ నుంచి తెచ్చుకున్న చెక్కలు అనమాట. నేను ఆల్రెడీ వీడియోలో చెప్పాను కదండి, నేను ఏమేమి తెచ్చుకున్నా, ఎంత రేట్ పడింది, అవి మొక్కలకు వేయడం వల్ల ఉపయోగాలు ఏంటి అన్నీ చెప్తాను అన్నాను కదండి. అందు గురించి ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, పల్లి చెక్క. ఇది నేను పల్లీలు తీసుకొచ్చి నేను గానుగలో పట్టించుకున్నానండి. పట్టించుకుని ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ తీసుకోగా మిగిలిన చెక్క అనమాట ఇది. ఆయిల్ తీసినాక వస్తుంది కదండి వేస్టేజ్, ఆ వేస్టేజ్ అనమాట ఇది. అయినా సరే ఇందులో కూడా మంచి పోషకాలు ఉంటాయండి. ఇవి మొక్కలకు ఉపయోగపడతాయి అనే ఉద్దేశంతో నేను ఇది తెచ్చుకున్నాను. మళ్ళీ అక్కడ ఆముదం చెక్క కూడా దొరికిందండి, ఆముదం చెక్క కూడా తెచ్చుకున్నా. అలాగే తెల్ల కుసుమల చెక్క, ఇంకా అక్కడ నువ్వుల చెక్క ఉంది, కొబ్బరి చెక్క ఉంది, మళ్ళీ ఆవాలు గానుగ పట్టిస్తారు కదా, ఆవాలది కూడా ఉందండి. అవి కూడా నేను నెక్స్ట్ తీసుకొచ్చుకుంటా. ఇప్పుడైతే ప్రస్తుతం అయితే ఇవి తెచ్చుకున్నా నేను.
గానుగలో ఆయిల్ రావడం ఒక క్లిప్పింగ్ వీడియో తీశానండి, చూడండి.
చూడండి, ఇవి ఆముదము గింజలు. ఆముదం గింజలతో ఆయిల్ తీస్తున్నారండి. ఇలా గానుగలో ఆయిల్ పట్టిస్తున్నారనమాట.
ఆముదం రా, దీన్ని మళ్ళీ మసలబెట్టాలి.
ఇదేమో పల్లి అండి, పల్లి నూనె, స్వచ్ఛమైన పల్లి నూనె. పల్లీలు మనం కొన్ని తెచ్చుకొని మనం ఇలా గానుగకు వేసుకుంటే మంచిగా ఆయిల్ వస్తుంది చూడండి. ఆయిల్కు ఆయిల్ తీసుకోవచ్చు, చెక్కకు చెక్క తీసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఇలా ఒరిజినల్ చెక్క నేను తెచ్చి మొక్కలకు వేసుకుందామనే ఉద్దేశంతో నేనైతే మీకు వీడియో చేసి చూపిస్తున్నానండి.
చూసారు కదండి, గానుగా, ఆయిల్ గానుగా నేను అక్కడి నుంచి తెచ్చుకున్న చెక్కలు అన్నమాట ఇవి. ఇవి మొక్కలకు ఎలా యూజ్ చేయాలో చూద్దామండి. చెక్కలని పౌడర్ లెక్క చేసి మొక్క మొదట్లో కూడా 1 స్పూన్ వేసుకోవచ్చండి. ఈ పౌడర్ చేసుకున్నప్పుడు మొక్కలకు వేసుకునే ముందు కొంచెం అందులో వేపపిండి కలుపుకొని వేసుకోవాలండి, లేకపోతే కొంచెం చీమలు వచ్చే అవకాశం ఉంది. పౌడర్ రూపంలో కూడా వేసుకోవచ్చు, లేదా ఇట్లా లిక్విడ్ రూపంలో కూడా వేసుకోవచ్చు. ఒక బకెట్లో 5 లీటర్ల వాటర్ తీసుకున్నానండి. ఈ వాటర్లో మనకు నచ్చిన 3 రకాలు ఉన్నాయి కదా నా దగ్గర. ఆముదం ఉంది, పల్లి ఉంది, కుసుమ ఉంది. అందులో ఏదో ఒకటి మనం ఎంచుకొని 2 గుప్పిళ్ళంతా అంటే పావు కేజీ అంతా ఈ 5 లీటర్ల వాటర్లో మనము నానబెట్టుకోవాలి. అందులో కొంచెం వేపపిండి వేసుకోవాలండి. వేపపిండి వేసుకోవడం వల్ల వేర్లకు ఎలాంటి రోగాలు రాకుండా, నెమిటోడ్స్ రాకుండా ఆరోగ్యంగా ఉంటాయి.
ఈ పల్లి చెక్కనే కానీ, ఆముదం చెక్కనే కానీ, కుసుమ చెక్కనే కానీ, ఈ మూడిట్లో ఏదో ఒకటి మనము ఈ వాటర్లో నానబెట్టుకోవాలండి. సుమారుగా అంటే ఒక పావు కేజీ లేదా హాఫ్ కేజీ అంతా మొక్కలను బట్టి నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని 3 రోజులు అలాగే ఉంచాలండి. 3 రోజుల తర్వాత మనము మొక్కలకు 1:2 లేదా 1:3 చొప్పున వాటర్లో డైల్యూట్ చేసి మనం మొక్క మొదట్లో పోసుకోవాలి. అంటే ఒక బకెట్ ఏదైతే దానికి డబల్ 2 బకెట్లు కలుపుకొని మొత్తం 3 బకెట్లు వాటర్ కలుపుకొని మొక్క మొదట్లో పోసుకోవచ్చు. ఓకేనా అండి. అయితే ఈ పిండి నేను ఎక్కడికి వెళ్ళి తెచ్చుకున్నానంటే, ఈ గానుగ చెక్కలు అన్నీ ఎక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాను నేను స్క్రీన్ పైన నెంబర్ పెడుతున్నానండి, చూడండి.
చూడండి, ఈ నెంబర్కి కాల్ చేసి మీకు కావాలంటే బుక్ చేసుకోండి. ఎందుకంటే ఈ నెంబరు పెట్టకపోతే మళ్ళీ అడుగుతారు కదండి, అనిత గారు నెంబర్ పెట్టలేదని అడుగుతారు కాబట్టి నేను వాళ్ళ విజిటింగ్ కార్డ్ అయితే ఇక్కడ ఇట్లా పెట్టిన, మళ్ళీ స్క్రీన్ పైన నార్మల్గా నెంబర్ పెడతానండి.
చాలా మంచిగా మన ముందరనే వాళ్ళు గానుగ పట్టించి ఈ చెక్క ఇస్తున్నారండి. ఎంత దూరమైనా కానీ మీకు ఆర్డర్ చేస్తే మీకు పంపిస్తానన్నారండి. ఎవరికైనా అవసరం ఉంటే మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. నేను అడిగాను, మీరు మా సబ్స్క్రైబర్లు ఎవరైనా అడిగితే ఇస్తారా అంటే ఇస్తాను, పంపిస్తాను అని చెప్పారండి. అందు గురించి నేను ఇప్పుడు మీకు వీడియో చేసి ఎవరికైనా హెల్ప్ అవుతుందని చెప్పేసి వీడియో చేస్తున్నాను. నేను తెచ్చుకున్నా కాబట్టి మీకు కూడా కొంతమందికి ఎవరికైనా అవసరం అయితే మీరు తెచ్చుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. ఇది రేట్ ఎంత పడిందంటే 1 కేజీకి 45 రూపీసు, ఇది 1 కేజీకి 50 రూపీసు, ఈ కుసుమ 1 కేజీకి 40 రూపీసు. ఇలా తక్కువ ధరలో దొరికింది చూడండి. ఇదే ఆన్లైన్లో తెచ్చుకుంటే చాలా రేటు ఉంటుందండి, మీకు తెలుసు కదా ఎంత రేటు ఉంటుందో, నేను చెప్పనక్కర్లేదు. ఇంచుమించు 250 వరకు ఉంటుందని నేను అనుకుంటున్నా. ఎప్పుడో నేను స్టార్టింగ్లో తెచ్చుకున్నా, గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు నాకైతే అంతే ఉన్నట్టు గుర్తు. ఇంత తక్కువ ధరలు అయితే మనకు ఆన్లైన్లో అయితే దొరకదండి. ఇది ఒరిజినల్ గానుగ చెక్కలు అనమాట.
నేనైతే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, మీరు కూడా కావాలంటే తెచ్చుకోండి. నేను తెచ్చుకున్నా కాబట్టి మీకు చెప్తున్నా, ఇదేం ప్రమోషన్ వీడియో అయితే కాదండి. మీకు కూడా నేను తెచ్చుకున్నట్టు మీకు కూడా ఎవరికైనా అవసరం ఉంటే తెచ్చుకుంటారనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఈ వాటర్లో మనము ఈ మూడుట్లో ఏదో ఒకటి మనం వాటర్లో డైల్యూట్ చేసుకుందామండి. ఎందుకంటే ఇవి మూడు కలపొద్దు, మళ్ళీ ఇది సపరేటు ఒకరోజు మనం ఈ వాటర్లో వేసి 2-3 రోజులు నానబెట్టి మొక్కలకి ఇచ్చుకోవాలి. మళ్ళీ వారం 15 రోజుల తర్వాత ఇదొకటి సపరేట్గా, ఇది సేమ్ ఎట్లా నానబెట్టినామో అట్లనే నానబెట్టి 3 రోజులు అట్లనే కలుపుతూ ఉండి, అంటే నీడకు పెట్టి కలిపి వాటర్లో డైల్యూట్ చేసి మొక్క మొదట్లో పోసుకోవాలి. లేదా పొడి చేసి మొక్క మొదట్లో వేయాలి. ఇది ఎండాకాలం కాబట్టి ద్రావణం లెక్క ఇవ్వాలన్నమాట. వానాకాలంలో పొడి లెక్క చేసుకొని ఒక స్పూన్ వరకు మొక్క మొదట్లో వేసుకోవచ్చు. ఇది కూడా అంతే, పొడి చేసి ఇప్పుడైతే వాటర్లో ఇది కూడా సపరేట్గా, ఇది సపరేటు ఇచ్చుకోవాలి, ఇది సపరేట్ ఇచ్చుకోవాలి, ఇది సపరేట్ ఇచ్చుకోవాలి. అంతా కలిపి మాత్రం ఇవ్వద్దండి, మొక్కలు స్ట్రెయిన్ అయిపోతాయి. ముందే ఎండలు కొడుతున్నాయి. ఎప్పుడే కానీ సపరేట్ సపరేట్గా 15 డేస్కి ఒకసారి, 8 డేస్కి ఒకసారి అయితే మొక్కలకు ఇచ్చుకోవాలండి. అట్లయితే మొక్కలు హెల్తీగా ఉంటాయి. అయితే ఇప్పుడు నేను ఆముదం ఇవ్వాలనుకుంటున్నానండి. ఇప్పుడు 5 లీటర్ల వాటర్ ఉన్నాయి కదా, అయితే నేను 2 గుప్పిళ్ళు ఆముదము ఇందులో వేసుకుంటాను. చూడండి, కావాలంటే అయిపోతే మళ్ళీ కూడా తెచ్చుకోవచ్చు అండి. ఇంకా మా లోకల్లోనే కదా, నేను చూసిన కదా, ఇక గానుగా ఎప్పుడు అయిపోతే అప్పుడు తెచ్చుకుంటా. ఇక ఇప్పుడు కొంచెం వేపపిండి కూడా కలుపుకుందామండి. వేపపిండి కలుపుకోవడం వల్ల ఇక మొక్క అయితే హెల్తీగా ఉంటుంది, రూట్స్ హెల్తీగా ఉంటాయి అన్నమాట.
ఈ వేపపిండి వేయడం వల్ల చీమలు కూడా రాకుండా ఉంటాయండి. ఒకవేళ బై మిస్టేక్ చీమలు గిట్ట వస్తే అవి కూడా రాకుండా ఉంటాయి.
చూడండి, వేపపిండి 2 గుప్పిళ్ళు లేదా ఇంకా కొంచెం కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే వాటర్లో డైల్యూట్ చేస్తాం కదా మనము. ఇగో ఇంత వేపపిండి వేసుకున్నాను. ఇది వేసుకొని ఇట్లా కలుపుకోవాలన్నమాట. ఇది బాగా నానబెట్టాలి. నానబెట్టుకుంటే ఇలా ఇట్లనే పెట్టి మనం దీనిపైన మూత పెట్టుకోవాలండి. 3 రోజుల తర్వాత ఇది బాగా నానుతుంది. నానిన తర్వాత మనం మొక్కలకు ఇచ్చుకుందాం. చూడండి, ఆముదం చెక్క మెత్తగా అయిపోయిందండి అప్పుడే నీళ్ళు లేయంగానే. చూడండి, ఇది 3 రోజుల కల్లా మొత్తం కరిగిపోతుంది. చూస్తారు కదా.
మనం వాటర్లో నానబెట్టి 3 రోజులు ఇలాగే కలిపి మంచి మంచి సూక్ష్మక్రిములు తయారవుతాయి. మొక్కలకు ఉపయోగపడే సూక్ష్మక్రిములు తయారవుతాయి అన్నమాట. అప్పుడు మొక్కలకు మనం వాటర్లో డైల్యూట్ చేసి మొక్కల మొదట్లో పోసుకుందాం. ఇది పోసుకోవడం వల్ల మొక్కల రూట్స్ అయితే సూపర్ వస్తాయండి. నెమిటోడ్స్ రావు. ఇది మళ్ళీ నెమిటోడ్స్ రాకుండా ఉంటాయి. మొక్కలకు పూత కాత కూడా మంచిగా వస్తుంది.
వేళ్ళు ఆరోగ్యంగా ఉంటాయండి. వేళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే కదండి మొక్క హెల్తీగా ఉంటుంది, పూత కాత మంచిగా వస్తుంది, ఆకులు కూడా greenga ఉండి పువ్వులతో కాయలతో హీల్డ్ బాగా వస్తుంది అనమాట. అక్కడ వేప గింజలు కూడా గానుగ పడతారండి. వేప గింజల పొడి దొరుకుతుంది, మళ్ళీ వేప నూనె కూడా దొరుకుతుందండి. ఒరిజినల్ వేప నూనె కూడా దొరుకుతుంది మనం మొక్కలకు స్ప్రే చేసుకోవడానికి. ఇంకా అవిసె చెక్క కూడా దొరుకుతుంది చూడండి. అవిసెలు నూనె కూడా పోస్తుర్రు అక్కడ. అవిసె నూనె, అవిసె చెక్క కూడా దొరుకుతుంది. అన్నీ దొరుకుతాయండి మీకు. ప్రతి ఒక్క చెక్క దొరుకుతుంది, ప్రతి ఒక్క ఆయిల్ కూడా దొరుకుతుందండి.
ఇక దీనిపైన మూసి పెడదాము. మూసి పెట్టి 3 రోజులు అయిన తర్వాత, అంటే రోజు కలుపుకుంటూ ఉండాలి. ఈ రోజు ఫస్ట్ రోజు కదా, ఇప్పుడు దీని మీద మూసి పెట్టేద్దాం. చూడండి, ఇట్లా మనము ఇంకొకసారి ఇట్లా కలిపి మూత పెట్టుకుందాం. ఇప్పుడు కలపాల్సిన అవసరం ఏం లేదండి, నానినాక మొత్తం కలుపుకోవచ్చు. ఇట్లా కొంచెం ఇట్లా రోజు రోజుకి ఇట్లా నానుతుంది. 2-3 రోజులు అట్లాగే ఉంచాలండి. ఉంచి మనం వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలు కోసుకునేటప్పుడు కూడా మీకు నేను చూపిస్తానండి. ఇది ఫస్ట్ రోజు కదా. ఇలా మనము నీడకే పెట్టాలండి. నీడకెట్టి ఇట్లా మూత ఇట్లా పెట్టాలన్నమాట. అంటే కొంచెం గ్యాప్ ఇడవాలి. ఇట్లా ఇట్లా మూత నీడకే పెట్టుకోవాలండి. నేనైతే ఇప్పుడు నీడకే పెట్టుకుంటా. పైన అయితే ఎండ చాలా ఉంది కదా, పైన పెట్టకుండా నేను కిందనే పెట్టుకుంటాను 3 రోజులు. 3 రోజుల తర్వాత పైకి తీసుకెళ్ళి మొక్కలకు నేను మొక్క మొదట్లో పోసుకుంటా. ఇక్కడ చూడండి, ఇది రెండవ రోజు ఎట్లా అయిందో. ఇట్లా మంచిగా ఫర్మెంట్ అవుతుంది అనమాట. ఇది సెకండ్ రోజు. మనం నిన్న బకెట్లో నానేసుకున్నాం కదా, నానేసుకున్నాక ఇది రెండో రోజు అనమాట. ఎంత మంచిగా ఫర్మెంట్ అయిందో చూడండి. ఇట్లా మంచి బ్యాక్టీరియా వస్తుంది అనమాట. మంచి. ఇప్పుడు మనం రెండవ రోజు కలుపుకుందామండి. ఇలా మనము పొద్దున సాయంత్రము కలుపుతూ ఉండాలన్నమాట. చూడండి, మంచిగా కరిగిపోయింది నీళ్ళల్లో. ఇది సెకండ్ రోజు. థర్డ్ రోజు కూడా కలిపి చూపిస్తానండి.
ఇప్పుడు దీనిపైన మళ్ళీ మూత పెట్టుకుందాం.
చూడండి, మనము మొన్న ఆమ్దం చెక్క నానేసుకున్నాం కదండి ఈ బకెట్లో. అయితే నిన్న చూపించాను కదా రెండవ రోజు ఎలా ఫర్మెంట్ అయిందో.
ఈరోజు మూడవ రోజు అండి, ఎలా ఫర్మెంట్ అయిందో చూద్దాం.
ఇప్పుడు ఇది మూడో రోజు అంతా ఇట్లా కిందికి నీళ్ళలో దిగిపోయిందండి. ఇక చూడండి, ఉట్టి వాటర్ వాటరే ఉన్నాయి. ఇది మొత్తం లోపలికి దిగిపోయింది అనమాట. దీని అందులో ఉండే పోషకాలన్నీ ఈ వాటర్లో దిగిపోయినాయి. నిన్నైతే పర్మెంటేషన్ అయినట్టు ఇట్లా మొత్తము తట్టలాగా వచ్చిన ఉండే కదా, ఈ రోజు మాత్రం ఇట్లా నీళ్లు నీళ్ళు వచ్చేసి ఇందులో మొత్తం ఈ సారం అంతా వాటర్లోకి దిగిపోయింది చూడండి. చూడండి, ఇది మొక్కలకైతే సూపర్ పనిచేస్తుందండి. మొక్కలు greenga వస్తాయి, హెల్దీగా వస్తాయి. పూత కాత కూడా కొంతమంది రాలిపోతుంది అంటుంటారు కదా, పూత కాత కూడా మంచిగా నిలబడుతుంది. వేళ్ళు అయితే చాలా మంచిగా దృఢంగా అయ్యి మంచిగా స్ప్రెడ్ అయ్యి ఆరోగ్యంగా వేళ్ళు ఉంటాయి. నెమిటోడ్స్ అనే వస్తుంటాయి కదా, నెమిటోడ్స్ కూడా రాకుండా ఉంటది. వేరు వ్యవస్థ మంచిగా అభివృద్ధి చెంది మొక్కలు అయితే హెల్దీగా ఉంటాయి అన్నమాట. చూస్తారు కదండి, ఇట్లా మొత్తము ఇందులో నానిపోయింది అనమాట, డైల్యూట్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఒక బకెట్ ఉంది కదండి, ఈ ఒక బకెట్ కి ఇంకా అందులో 2 బకెట్లు నీళ్లు కలుపుకొని మొక్క మొదట్లో పోసుకుందామండి. మన ఇష్టం, ఒకటికి రెండన్నా పోసుకోవచ్చు, ఒకటికి మూడన్నా పోసుకోవచ్చు. దీన్ని ఈ లిక్విడ్ ని బట్టి మనము ఈ కొంచెం ఎక్కువ తక్కువ అయినా కూడా అంత ప్రాబ్లం ఏమి ఉండదు. చూద్దాం, అంటే నేనైతే ఒకటికి 2 పోసుకొని మొక్కలు కోసుకోవాలనుకుంటున్నాను. పదండి మనం మొక్కలు కోసుకుందాం. దా చూడండి, ఇట్లా చూడండి, అడుక్కు మొత్తము ఇందులో బలం అంతా వాటర్లోకి వచ్చేసిందండి. ఇందులో ఇంకా కొన్ని రెండు బకెట్లు పోసుకుందాం. ఇది 5 లీటర్లు ఉంది కదా, ఇంకా అందులోకి 10 లీటర్ల వాటర్ ఇందులో పోసుకొని మొక్క మొదట్లో పోసుకుందాం. రెండన్నా ఇచ్చుకోవచ్చు, మూడన్నా ఇచ్చుకోవచ్చు, మన ఇష్టం అండి. ఇంకా కొన్ని ఎక్కువ నీళ్ళు కూడా పోసుకోవచ్చు, నష్టమేమి ఉండదు మొక్కలకైతే. ఇది ఆర్గానిక్ కదా. ఇంకొక బకెట్ పోసుకుందామండి. చూడండి, ఆల్రెడీ 2 బకెట్లు అంటే 10 లీటర్లు అయిపోయింది కదా, ఇంకొక 5 లీటర్లు ఇందులోకి యాడ్ చేసుకుందాం. చూస్తారు కదండి, కరెక్ట్ 15 లీటర్లు ఉంది. కరెక్ట్ 15 లీటర్ల బకెట్ అండి ఇది. 15 లీటర్ల వాటర్ అయితే ఇందులో వచ్చేసినాయి. 5 లీటర్లకి అంటే ఇది మొత్తంలో ఇంచుమించు 2 గుప్పెళ్ళు, అంటే 2-3 గుప్పెళ్ళు నేను ఆమ్దం పిండి వేసుకున్నా కదా, ఆమ్దం చెక్క. నేను ఈ బకెట్ నిండా వాటర్ అయితే పోసుకున్నా. ఇంకా కొన్ని ఇంకా ఒక బకెట్ కూడా పోసుకోవచ్చు అండి, కానీ నాకు ఇది సరిపోతుంది అనిపిస్తుంది. ఇది మొక్క మొదట్లో పోసుకుందాం రండి. ఇందులో తీసుకుందామండి. ఇందులో కొంచెం కొంచెం తీసుకొని మొక్క మొదట్లో పోసుకుందాము. చూడండి, ఇట్లా వాటర్లో పోసుకుంటే కొంచెం పలసగా అయింది.
ఇక్కడ చామంతి పువ్వులు చూడండి, ఈ సీజన్ లో కూడా సూపర్ వస్తున్నాయి చూడండి చామంతి పువ్వులు. ఈ పువ్వులకు కూడా ఇంకా కొంచెం బలం రావాలంటే ఇక్కడ మొగ్గలు ఉన్నాయండి. మొగ్గలన్నీ మంచిగా ఇంకా బలంగా వచ్చి పువ్వులుగా మారాలంటే కొంచెం బలం కావాలి కదా. ఈ లిక్విడ్ ఈ మొక్కలకు ఇచ్చుకుందాం. మనము సాయంత్రము వాటర్ ఇచ్చి పొద్దున ఇట్లా ఇచ్చుకోవాలండి. కొంచెము మట్టి మాయిశ్చరైజర్ లెక్క ఉండాలి, మొత్తం డ్రైగా ఉండొద్దు. చూడండి కొంచెం నాకు మట్టి పచ్చిగా ఉంది కాబట్టి పచ్చిగున్నప్పుడు మనము ఈ మొక్కలకి ఇస్తే మొక్కలు వేళ్ళు అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. డ్రై ఉన్నప్పుడు ఇస్తే ఏమవుతుంది అంటే సైడ్ నుంచి నీళ్లు కిందకి వెళ్ళిపోయి అంటే ఏళ్ళు పీల్చుకోవు, మొత్తం కిందకి వెళ్ళిపోతాయి. అందు గురించి మట్టి పచ్చిగున్నప్పుడు కొంచెం మొక్కలకి ఇట్లా చూడండి ఈ విధంగా మట్టి ఉన్నప్పుడు మనం ఈ మొక్కలకి ఇచ్చుకుంటే వేళ్ళు మంచిగా అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. డ్రై ఉన్నప్పుడు ఇస్తే ఏమవుతుందంటే ఇక్కడ సైడ్కి ఇట్లా పర్రెలెక్క వస్తుందండి. పర్రెలెక్క వచ్చి మనం వాటర్ పోయంగానే కిందికి వెళ్ళిపోతాయి, వేస్ట్గా వెళ్ళిపోతాయి అనమాట. అందు గురించి ఎప్పుడే కానీ పచ్చిగున్నప్పుడు పోస్తే మొక్కకు అందుతాయి అనమాట. మనం ఏ బలం ఇచ్చినా ఏ లిక్విడ్ ఇచ్చినా అట్లనే ఇవ్వాలి. ఇక్కడ చూడండి మన గార్డెన్లో బెండ మొక్కలు అయితే ఎంత హెల్తీగా ఉన్నాయో, బెండకాయలు అయితే సూపర్ వస్తున్నాయి చూడండి. ఇక్కడ చూస్తారు కదా, ఇగో బెండకాయలు ఎంత బాగా వస్తున్నాయి. ఇక్కడ మొత్తం బెండకాయలు వచ్చినాయి చూడండి. పూత కాత కూడా సూపర్ వస్తుంది. వీటికి ఇంకా బలం కావాలి కదండి. బలం కావాలంటే ఇట్లాంటి మంచి మంచి పోషకాలు అయితే మనం ఇస్తుండాలన్నమాట. చూడండి ఇందులో 4-5 మొక్కలకు ఎక్కువనే ఉన్నాయి కదా. ఇగో ఈ డబ్బా నిండా అంటే ఇది 1 లీటర్ డబ్బా నిండా అయితే పోసుకుందాము ఇట్లా. మళ్ళీ సాయంత్రం వరకు ఈ వేళ్ళు మొత్తం అబ్జర్వ్ చేసుకుంటాయి. మళ్ళీ సాయంత్రం కొంచెం మొక్కలకు వాటర్ తక్కువ అనిపిస్తే అప్పుడు మళ్ళీ మనం వాటర్ ఇచ్చుకోవాలి. ఈ మొక్క కూడా ఇచ్చుకుందామండి. ఇదైతే చాలా బాగా పనిచేస్తుందండి మొక్కలకైతే. అన్ని మొక్కలకి ఇట్లనే ఇచ్చుకోవాలండి. ఈ మొక్కకి ఇవ్వాలి ఆ మొక్కకి ఇవ్వద్దు అనేది ఏమి ఉండదు. అన్ని మొక్కలకు ఇలాగే ఇచ్చుకోవాలి. ఒక్కొక్క టబ్బులో ఒక్కొక్క 1 లీటర్ బాటిల్, ఇది 1 లీటర్ బాటిల్ నిండా ఇస్తున్నా. ఎందుకంటే ఇందులో మొక్కలు చాలా ఉన్నాయి. ఇప్పుడు బలం కూడా చాలా అవసరం. పూత కాతల మీద ఉన్నాయి కదండి బెండ మొక్కలు. ఇట్లా చూడండి, 5 టబ్బుల్లో పోసుకున్నాను కదా, చూస్తురు కదండి మన బెండ మొక్కలు. ఒకసారి చూడండి ఎంత greenga ఎంత అందంగా ఉన్నాయో. ఎండాకాలంలో కూడా ఎంత మంచిగా వచ్చినాయంటే చాలా హ్యాపీగా ఉందండి నాకైతే. నిజంగా మంచిగా అనిపిస్తున్నాయి ఈ బెండ మొక్కలను చూస్తుంటే అయితే. ఇంకో మొక్కకు పోసుకుందామండి. ఈ 5 మొక్కలకైతే పోసుకున్నా నేను. 5 టబ్బుల్లో అయితే 5, ఈ డబ్బాతోటి 5 డబ్బాలు పోసుకున్నా. ఒక్కొక్క టబ్బులో ఒక్కొక్క డబ్బా పోసుకున్నా, అంటే 1 1 లీటరు పోసుకున్నా. ఎందుకంటే మొక్కలు ఎక్కువ ఉన్నాయి కదా, మంచిగా బలం సరిపోవాలి కాబట్టి అంత ఇచ్చుకున్నానండి నేను. ఇప్పుడు వేరే మొక్కకి ఇచ్చుకుందాం రండి. చూడండి ఈ బెండ మొక్క ఎంత బాగుందో. నేను కొత్తగా విత్తనాలు నాటుకున్నానండి, సూపర్ వస్తుంది చూడండి ఈ బెండ మొక్క కూడా. ఈ బెండ మొక్క కూడా కొంచెం ఇచ్చుకుందామండి. ఇవి చిన్న చిన్న మొక్కలు కదా, కొంచెం ఇచ్చుకుందాము. ఇట్లా బలం ఇస్తుంటేనే మొక్కలు హెల్దీగా ఉంటాయండి. ఏదో ఒకటి మనం ఇట్లా ఆలోచించి మంచిగా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అయితే మొక్కలకు ఇచ్చుకోవాలి. ఇంట్లో కూడా అంతేనండి, ఇంట్లో కూడా బెండ మొక్కలు నాటుకున్నా. ఈ సీజన్లో అయితే బెండకాయలు అయితే మంచిగా వస్తాయండి. ఎండాకాలంలో బెండ మొక్కలకైతే మంచిగా బెండకాయలు అయితే మంచిగా వస్తాయి చూడండి. ఇగో ఇక్కడ కూడా బెండ మొక్కనే. కొంచెం ఆకుల మీద కూడా పడేటట్టు పోస్తున్నానండి. ఇగో ఇక్కడ ఉన్నాయి. అంటే ఇవన్నీ కొత్తగా నాటుకున్నా, 5-6 బకెట్లు అయితే నాటుకున్నానండి. ఇప్పుడు అవి అయిపోయే లోపు ఇవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. అక్కడ గోకర మొక్క ఉంది, గోకర మొక్క కూడా ఇచ్చుకుందాము. ఇక్కడ చూడండి కొత్తగా గోకర మొక్క, ఇక్కడ గోకరకాయ మంచిగా అవుతుందండి. అన్ని మొక్కలు అయితే బతకలేవండి. ఈ ఒక్క దాంట్లో ఒక 5-6 బకెట్లు పెట్టుకుంటే ఈ ఒక్క బకెట్లో మాత్రం మంచిగా వచ్చినాయి చూడండి. ఇక్కడ మిరప మొక్క అయితే ఎంత మంచిగా వస్తుంది చూడండి. మన గార్డెన్ లో మిరపకాయలు లేకైతే చాలా రోజులు అవుతుంది. ఇప్పుడైతే ఇది ఒక్క మొక్క మంచిగా ఉంది, ఇంకొక దగ్గర కూడా మంచిగా ఉందండి. 2 మొక్కలు అయితే మంచిగా వస్తున్నాయి. చాలా రోజుల నుంచి మన గార్డెన్ లో మిరపకాయలు లేవు. ఇప్పుడైతే ఇది పూత ఖాతా మీద ఉంది. దీన్ని కూడా మంచి పోషకాలు ఇద్దామండి ఉన్నకాడికైతే. నేను ఆల్రెడీ పశువుల ఎరువు అయితే అన్ని మొక్కలకు వేసుకున్నా. పశువుల ఎరువు వేసుకొని ఒక 15 డేస్ అవుతుందండి. 15 డేస్ తర్వాత నేను ఈ లిక్విడ్ ఇస్తున్నా. ఈ లిక్విడ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక 10 డేస్కు మళ్ళీ ఇప్పుడైతే ఆముదం చెక్క ఇస్తున్నాను కదా, మళ్ళీ ఒక వారం అయిన తర్వాత పల్లి చెక్క ఇచ్చుకోవచ్చు. అంటే పల్లి పిండి, అంటే మనం గానుగ పట్టించినాక మిగిలిన వేస్టేజ్ ఉంది కదా, అది ఒక వారం అయినాక అది ఇచ్చుకోవచ్చు. మళ్ళీ వారం అయినాక వారము 10 రోజులు అయిన తర్వాత మళ్ళీ కుసుమ, మళ్ళీ ఇట్లా ఏదో ఒకటి మనము మళ్ళీ ఒక వారం అయినాక బియ్యం కడిగిన నీళ్ళు, ఇట్లా fruit fermented juice, egg oil, ఇట్లా ఏవో ఒకటి మనం మొక్కలకు లిక్విడ్ లెక్క ఇస్తుంటే మొక్కలు ఎందుకు హెల్తీగా ఉండవండి, చాలా హెల్తీగా ఉంటాయి. మళ్ళీ ఒక నెలకు ఒకసారి మెన్యూర్, పశువుల ఎరువు అట్లాంటివి ఇవ్వాలి. అప్పుడప్పుడు కిచెన్ వేస్ట్ ఉంటుంది కదండి, కిచెన్ వేస్ట్ కూడా అప్పుడప్పుడు మనకు వాటర్లో 2-3 రోజులు నానబెట్టి ఆ లిక్విడ్ అని ఇవ్వచ్చు, లేక ఇప్పుడు నేను ఎట్లయితే లిక్విడ్ ఇస్తున్నానో అట్లా ఇవ్వచ్చు, లేకపోతే కిచెన్ వేస్ట్ మొక్క మొదట్లో కూడా పోసుకోవచ్చు. మనం ఆలోచించి మొక్కలకు ఇస్తుంటే మొక్కలు అయితే చాలా హెల్తీగా ఉంటాయండి. పెద్ద మనం ఆలోచించుకోవాలి ఎట్లా ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి, అన్ని ఒకటేసారి ఇస్తే మొక్కలకు మొత్తం ఎక్కువ బలం ఉంటే కూడా మొక్కలు చనిపోతాయండి. ఎక్కువ బలం కూడా ఎప్పుడు ఎంబడెంబడి ఎంబడెంబడి అన్ని ఒకటేసారి ఇవ్వకూడదు అనమాట. ఇట్లా గ్యాప్ తీసుకొని గ్యాప్ తీసుకొని మనం మొక్కలకు మనం పోషకాలు ఇస్తే మొక్కలు అయితే సూపర్ ఉంటాయి చూడండి. ఇప్పుడు చూస్తారు కదండి, మొక్కలు అయితే ఉన్న కొన్ని మొక్కలు కూడా ఎంత ఆరోగ్యంగా ఉన్నాయో చూస్తారు కదా మీరే. ఇంకా కొన్ని పండ్ల చెట్లకు పోసుకుందాం రండి. చూడండి, ఇంకా కొంచెం ఉంది, ఇది కూడా మొత్తం ఇచ్చేసుకుందాము. ఇందులో కొన్ని ఇంకా వాటర్ కూడా కలుపుకోవచ్చండి ఇష్టం ఉంటే. చూడండి, ఇది మనం ఫ్రూట్స్ మొక్కలకు ఇచ్చుకుందామండి. ఇక్కడ చూడండి, బత్తాయి చెట్టుకి బత్తాయి కాయలు ఎంత బాగా వచ్చినాయో గుత్తులు గుత్తులుగా. కాకపోతే సైజ్ అయితే ఇంతకే ఆగిపోతున్నాయి బలం లేక. బలం అయితే మొన్న పశువుల ఎరువు అయితే వేసుకున్నానండి, ఒక 20 డేస్ అవుతుంది వేసుకొని. ఆ తర్వాత కొంచెం పెద్ద సైజుగా మారినాయి, అంటే ఇంకా చిన్నగా ఉండే కొంచెం పెద్దగా అయినాయి. ఇప్పుడు ఇక్కడ కూడా మంచి మళ్ళీ చిగుర్లు వస్తున్నాయి చూడండి, చిగుర్లు వచ్చి పూత కూడా వస్తుంది, మళ్ళీ పిందెలు కూడా వస్తున్నాయి. ఇగో ఇక్కడ ఒక కాయ ఉంది. ఇంకా చిన్న చిన్న పిందెలు కూడా ఎన్నో కనిపిస్తున్నాయండి, ఇప్పుడు కనిపిస్తలేవు కానీ. ఇట్లా చెట్టు అయితే మంచిగా greenga సూపర్ వస్తుందండి. మొన్న పశువుల ఎరువు వేసినాక ఇవన్నీ కొత్తగా చిగుర్లు వచ్చినాయి. ఇప్పుడు దీనికి ఇవి బలంగా రావాలంటే ఇంకా ఇది మొత్తం లిక్విడ్ అయితే ఇద్దామండి. చూడండి, మనం ఎంతనండి చిన్న డ్రమ్ములలో పెట్టుకుంటాము, చిన్న కుండీల్లో పెట్టుకుంటాము. ఆ కుండీల్లో మంచిగా హెల్తీగా రావాలంటే మనం పైనుంచి ఏదో ఒక పోషకాలు ఇస్తుంటేనే ఇట్లా వస్తుంటాయండి, లేకపోతే అంతకే ఆగిపోతాయి. ఇంచుమించు 2 లీటర్లు అయితే ఇస్తున్నానండి, ఎందుకంటే ఇది పండ్ల మొక్క కదా, కొంచెం బలం చాలా కావాలి. ఇక్కడ జామ మొక్క మొన్న మనం 2 సార్లు జామకాయలు హార్వెస్ట్ చేసుకున్నాం కదండి. ఎందుకో మొక్క ఇట్లా ఎర్రగా అయిపోతుందండి, మరి బలం లేకనా మరి ఏమో తెలుస్తలేదు. ఇప్పుడు లిక్విడ్ అయితే ఇచ్చుకుందాం. జామకాయలు చూసిర్రు కదా ఎంత పెద్ద పెద్ద సైజ్ వచ్చినాయో. మళ్ళీ ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మళ్ళీ జామకాయలు మంచిగా అయినాయి. ఇగో ఈడొకటి ఉంది, ఇగో ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, నేను పెద్దది ఉంది. ఇగో ఇక్కడ చూడండి కిందికి, ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంత పెద్ద సైజ్ వచ్చిందో. చెట్టు ఇట్లా ఎర్రగా అవుతుంది ఎందుకో ఏమో కానీ కాయలు అయితే సూపర్ వచ్చినాయి. వీటికి మనం మంచి పోషకాలు ఇద్దామండి. ఇప్పుడు ఈ పోషకాలు అయితే ఇప్పుడు ఇద్దాము, మళ్ళీ తర్వాత వారం అయినాక వేరే పోషకాలు ఇద్దాం. చూస్తారు కదా పిందెలు ఉన్నాయి, బలంగా రావాలి కదండి.
ఇట్లా మంచి మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల మొక్కలు మంచిగా హెల్తీగా ఉంటాయి. మనకు కూడా మంచి ఆరోగ్యంగా ఇవి తింటే మనం కూడా ఎంతో ఆరోగ్యంగా ఉంటామండి. అడ్డమైన రోగాలు వస్తుంటాయి, ఏవేవో రోగాలు వస్తుంటాయి మనకు, ఏ వస్తాయో తెలియదు, ఏ టైంలో ఎట్లాంటి రోగం మనకు వస్తుందో తెలియదు. అట్లాంటి రోగాలు రాకుండా మనం ఇట్లా కొన్ని మొక్కలైనా ఆర్గానిక్ గా పెంచుకొని ఇట్లా మన ఫుడ్ మనం తింటే చాలా హ్యాపీగా ఉంటదండి మనకి. ఇక్కడ స్టార్ ఫ్రూట్ ఉందండి, ఎందుకో పూత వచ్చి మొత్తం రాలిపోయింది ఎండలకు. చూద్దాం, మళ్ళీ లిక్విడ్ అయితే ఇద్దాం, మళ్ళీ పూత వస్తుందేమో చూద్దాము. ఎంతైనా వర్షాలు వచ్చేంత వరకు పూతలు అయితే ఉండవు కదా. ఇప్పుడైతే కొంచెం ఇద్దాము ఈ మొక్కకు కూడా. చెట్టు అయితే సూపర్ ఉందండి, గ్రీన్ ఉంది. కాకపోతే పూత మాత్రం నిండు వచ్చి నుండే మొత్తం రాలిపోయిందండి. ఇక్కడ దానిమ్మ చెట్టు ఉందండి. దానిమ్మ చెట్టుకైతే మంచి దానిమ్మకాయలు వస్తున్నాయి కదా. మనకైతే హార్వెస్ట్ చేసుకున్నప్పుడు అయితే ఒక 5-6 కాయలు అయితే వస్తున్నాయి. మొన్న 2-3 కాయలు తెంపుకున్నా కదా హార్వెస్ట్ లో, మీరు చూశారు కదండి. మళ్ళీ మధ్యలో 2 వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు కొంచెం చాలా పిందెల మీద ఉన్నాయి. ఇప్పుడు అవి మంచిగా రావాలంటే ఇట్లాంటి లిక్విడ్లు ఇస్తుండాలి. దీనికి ఇద్దామండి. ఇక్కడ కొత్తగా వైట్ కాకరనండి. మనం ఇన్ని రోజుల వరకు కాకరకాయలు తెంపుకొని హార్వెస్ట్ చేసుకున్నాం కదా ఇంతకు ముందు మనం వీడియోలో. ఆ విత్తనాలు తెచ్చి మళ్ళీ టబ్లో వేసుకున్నాను. మంచిగా వస్తుంది చూడండి కాకర మొక్క. ఈ కాకర మొక్క కూడా కొంచెం ఇచ్చుకుందామండి. కాకర మొక్క ఉంది, మళ్ళీ ఇందులో చిక్కుడు చెట్టు ఉంది. చిక్కుడు పూత వస్తుంది, రాలిపోతుందండి. ఇంకా ఒక 15 డేస్ అయితే మనకు కొంచెం సల్వా వస్తుంది, అంటే చలవ కూర్చుంటది. అప్పుడో వర్షం ఇప్పుడో వర్షం పడుతుంది కదండి, అప్పుడు ఏమో నిలుస్తుందేమో చూద్దాం. ఇప్పుడైతే మంచిగా చెట్టు వస్తుంది, పూత వస్తుంది, రాలిపోతుంది. ఇక్కడ చూడండి కరివేపాకు ఉంది, ప్లస్ ఇక్కడ కరివేపాకు మొక్క ఉందండి, దీన్ని కోసుకుందాము. ఇక్కడ చూడండి వంకాయ నారు ఎంత మంచిగా నేను నాటుకున్నానో. ఇట్లా వంకాయ నారు నాటుకుంటే ఇంత కొంచెం పెద్దగా అయినాక ఆల్రెడీ ఇది వేసుకోవడానికి రెడీ అయింది. ఇంకా కొంచెం ఒక వారం అయినాక మొత్తం నాటుకుంటానండి. ఎంత మంచిగా వచ్చిందో చూడండి. ఇప్పుడు ఈ మొక్కకు కూడా, కలామాకు మొక్కకు ఈ నారు కూడా ఇట్లా పోసుకుందాం. చూడండి ఇక్కడ పిప్పి మొత్తం ఇట్లా వచ్చేస్తుంది. వీటి మొక్కలు కిందకి వేసుకుందాం. బలమంతా నీళ్ళలోకి పోయింది, ఉట్టి పిప్పి మిగిలింది చూడండి. చూసారు కదండి, ఇట్లా లిక్విడ్ మనము వారానికి ఒకటి మంచి ఆర్గానిక్ లిక్విడ్ ఫర్టిలైజర్స్ మనం మొక్కలకి ఇస్తే మొక్కలు అయితే కలకలలాడుతూ హ్యాపీగా గ్రీన్ గా ఉంటాయండి. వేరు వ్యవస్థ కూడా సూపర్ గా ఉంటది, హెల్దీగా ఉంటది. ఇట్లా నెమిటేడ్స్ కూడా రాకుండా ఉంటాయి. గుడిపెల్లకి వస్తుంటాయి కదండి, అవి కూడా రాకుండా ఉంటాయి, మంచిగా వస్తాయండి. ఇట్లా మనము ఏదో ఒకటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ మనం మొక్కలకు ఇచ్చుకుంటే వారానికి ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్స్ మరియు స్ప్రే చేసుకోవడం కూడా మనము ఇంగువ ద్రావణం అన్నా ఏదో ఒకటి మనం ఇంట్లో ఉండే మజ్జిగ, పుల్లటి మజ్జిగనన్నా ఏదో ఒకటి పైన స్ప్రే చేసుకోవాలి, మొక్క మొదట్లో పోసుకోవాలి. ఇట్లాంటి లిక్విడ్లు కూడా మొక్క మొదట్లో పోసుకుంటే మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి. మళ్ళీ ఒక 20 డేస్కు 1 మంత్కు మెన్యూర్ ఇవ్వాలండి. పశువుల ఎరువు,
మాగిన పశువుల ఎరువు తెచ్చుకొని కూడా మనం మొక్క మొదట్లో మెన్యూర్ ఇస్తే మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి. వారానికి ఒక లిక్విడ్ ఫర్టిలైజర్స్, నెలకు ఒకసారి మెన్యూర్ ఇస్తే మొక్కలు అయితే చాలా హెల్తీగా ఉంటాయి. అప్పుడప్పుడు ఏమైనా పెస్ట్ వస్తే స్ప్రే చేసుకోవాలి. ఆర్గానిక్గా ఇంగో ద్రావణమే కానీ, పుల్లటి మజ్జిగనే కానీ, ఎగ్ ఆయిల్ ఉంటుంది కదండి అదే కానీ ఏదో ఒకటి మనం మొక్కలకు స్ప్రే చేసుకుంటే మొక్కలు అయితే చాలా హెల్తీగా ఉంటాయండి. చూశారు కదండి, మీరు కూడా ఇట్లా లిక్విడ్ ఫర్టిలైజర్స్ మొక్కలకైతే ఇచ్చుకోండి, మొక్కలు అయితే హెల్తీగా ఉంటాయి. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.